యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మీరు ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక రాత్రులు ముందుగా ప్రయాణానికి ముందు 1, 2, 3 రోజులు ప్రార్థన చేసుకోండి. దేవుని చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగండి. ఆయన చిత్తంలో క్షేమం ఉంటుంది. ఆయన చిత్తంలో ఎటువంటి కీడు పొంచి ఉండదు. కాబట్టి వెళ్ళటం దేవుని చిత్తం అయితేనే ముందుకు సాగండి, లేకపోతే మీరు ఆగిపోండి. దేవుడు ఏదో ఒక రీతిగా ఆయన చిత్తాన్ని బయలుపరుస్తాడు. వెళ్ళాలా, వెళ్ళకూడదా? కొన్నిసార్లు ఆయన చిత్తము ఎలా బయలుపరుస్తాడు దేవుడు? మీకు హృదయంలోనే వెళ్ళకూడదు అనే మనసు వస్తుంది. అదే దేవుని చిత్తం. అలాంటప్పుడు మీరు ఆగిపోవాలి. అలాంటప్పుడు ఆగిపోకుండా మరి ఎవరో ప్రోత్సాహపరుస్తున్నారు, ఎవరో వెళ్ళమంటున్నారని మీరు కనుక వెళ్తే మీరు కీడుని ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణాలకు ముందు ప్రార్థన ఎంతో అవసరము. మరి కొద్ది దినములు ప్రార్థన చేసిన తర్వాతే ప్రయాణాన్ని పెట్టుకోండి. ఆకస్మిక ప్రయాణాలు మరింత ప్రమాదకరం. మొహమాటంతో కూడిన ప్రయాణాలు మరింత ప్రమాదకరం. కాబట్టి ఎప్పుడైనా సరే మీ ప్రయాణాలు అవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన ద్వారానే ముందుకు సాగండి. ఆయన చిత్తంలోనే ముందుకు సాగండి. అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది. మీ యొక్క దేవునికి మరి ఎంతో మహిమ ఘనత కలుగుతుంది. దేవుడి మాట మీద ఆశీర్వదించును గాక. ఆమేన్.